హాయ్ ఫ్రెండ్స్, శ్రీరామచంద్రమూర్తి పుత్రులు అయినటువంటి లవకుశలు ఎలా జన్మించారు, అసలు రామాయణం తర్వాత ఏమి జరిగింది అని ఈ విషయం చాలా మందికి తెలియదు. ఆ విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. రాముడు సీత రావణ సంహారం తర్వాత అయోధ్య నగరానికి వచ్చి అయోధ్య నగరంలో సీతాదేవి గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకోవడం మొదలు పెట్టారు. ఈ మాటలు ఆ నోట ఈ నోట పడి చివరకు రాముడు చెవిలో పడ్డాయి. అప్పుడు రాముడు సీతాదేవికి అగ్ని పరీక్ష పెట్టాలి అని నిర్ణయించుకున్నాడు. ఆ పరీక్షలో సీతాదేవి పతివ్రత అని నిరూపించుకుంటుంది. అయినా గాని రాజ్యంలో సీతాదేవి గురించి తప్పుగా మాట్లాడుకోవడం విని ఆ బాధను తట్టుకోలేక సీతాదేవి వాల్మీకి ఆశ్రమంలో చేరిపోతుంది. సీతమ్మ అయోధ్య నగరాన్ని విడిచిపెట్టినప్పుడు ఆమె నిండు గర్భిణిగా ఉంది. అలా కొన్ని రోజుల తర్వాత వాల్మీకి ఆశ్రమంలో లవకుశులకు జన్మనిస్తుంది. లవకుశులు ఆ ఆశ్రమంలోనే పెరుగుతారు. అంతేకాకుండా వీళ్ళు కౌశిక అనే శిక్షకుడి వద్ద శిక్షణను కూడా పొందుతారు. అప్పుడే వీళ్ళు రామాయణం గురించి తెలుసుకుంటారు. అయితే రామాయణం కథలో ఉన్న సీతాదేవి తమ యొక్క తల్లి అని, శ్రీరామచంద్రమూర్తి తమ యొక్క తండ్రి అని అప్పుడు వారికి తెలియదు. రామాయణం గురించి తెలుసుకున్న లవకుశలు రాముడు దేవుడు కాదు అని వాళ్ళు భ్రమపడతారు. ఎందుకు అన్నది తర్వాత వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.